మన కార్తీక మాసంలో పంచపర్వాలు అంటారండి. శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు 5 రోజులు. ఈ 5 రోజులు ఎంతో పవిత్రమైన, అసలు కార్తీక మాసమే పవిత్రమైనది. మొదటి నుండి అన్నీ చేస్తూ ఉండాలి. మనకు ఈ హడావుడిలో చేయడానికి వీలవుతుంది కాదు. కానీ కనీసము ఈ 5 రోజులు, ఈ పంచపర్వాలు అన్న 5 రోజుల్లో మనము చక్కగా నిష్టగా ఆచరించినట్టయితే మనకు సంపదలు కలుగుతాయి, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు పురాణాలు. అయితే మనము ఈ వైకుంఠ చతుర్దశి అంటారు ఈ చతుర్దశిని. కాబట్టి ఈ చతుర్దశి ఏ రోజు చేస్తారు, రేపు చేస్తారా, ఈ రోజు చేస్తారా, మీ ఇష్టము. మీరు కుటుంబ సమేతంగా అక్కడికి వెళ్ళి చక్కగా దాత్రి వృక్షానికి పూజ చేసుకొని 3 ప్రదక్షిణాలు చేసి వత్తులు వెలిగించుకొని ఉసిరిక దీపాన్ని దీపదానం చేయండి అక్కడే దక్షిణ సహితంగా. అదేవిధంగా ఏదైనా ప్రసాదాన్ని నివేదించి పండు కానీ ఏదైనా పదార్థం మీరు తీసుకువెళ్ళింది అక్కడ మధుర పదార్థం కావచ్చు, నివేదించి చక్కగా అక్కడ వచ్చిన ముత్తైదువులకు కూడా పసుపు కుంకుమ ప్రసాదాన్ని ఇవ్వండి. మీరు మీ కుటుంబం అందరూ కలిసి ఆ చెట్టు దగ్గర ఆ ప్రసాదాన్ని స్వీకరించి నమస్కరించుకొని ఇంటికి వచ్చినట్టయితే మనకున్న సకల దోషాలు తొలగిపోయి చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. ఉసిరిక చెట్టు గాలి, ఉసిరిక తినడము, ఉసిరికను పూజించడం అనేది విశేషం. ఈ కార్తీక మాసంలో ఆ శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు ఆ చెట్టులోనే. కాబట్టి మనము తప్పకుండా ఈ వైకుంఠ చతుర్దశి నాడు అది ఆ విధంగా చేస్తే చాలా మంచిది, మనకు శుభాలు జరుగుతాయని మనకు పురాణం తెలియజేస్తుంది. కాబట్టి అందరూ చేయండి, మళ్ళీ నమస్కరించుకోండి. ఇంకా దీన్ని లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.